అందరికీ ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైందండి ఓ మంచి వీడియో చేసి. ఇవాళ వచ్చేసి ఓ మంచి కర్రీ చేయబోతున్నాను, అదేంటో చూసేద్దాం. అవేనండి పచ్చి టమోటాలు మన చెట్టును కాసి ఉంటే అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే కొన్ని చిన్న ఉల్లిపాయలు ఒక పది పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇవి పాతకాలం వంటలేనండి. ఇందులో కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అలాగే వెంట వెంటనే అన్నమాట ఈ చిన్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసి తుంపేసుకొని వేయాలి. అది వేసుకొని మూత పెట్టేసుకోవాలి, చిట్ల కన్నా ఉంటుంది. అలాగే మన చెట్లో కాసిన కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు కొద్దిగా వేపుకోవాలి, స్లో మంట పైన వేయించుకోవాలి. ఓ పది వెల్లుల్లి రెబ్బలు అయితే తుంచుకొని వేసేసాను. అలాగే చిటికెడు మెంతిపిండి వేసి మళ్ళీ స్లోగా వేయించుకోవాలి. అప్పుడప్పుడు నోటికి రుచిగా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. త్వరగా కూడా అయిపోతుందండి, చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. నేనైతే కాస్త ఇంగువ కూడా వేశాను, మీకు ఇష్టం లేని వాళ్ళు వేసుకోకండి. ఇప్పుడైతే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి టమోటాలని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. నేనైతే వాటర్ అయితే వేయట్లేదు, వాటర్ లేకుండానే అదే వాటర్తో ఈ ముక్కలు అనేది బాగా ఉడుకుతాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకేం స్లో మంటలో ఉడికించుకోవాలి. పది పదిహేను నిమిషాలకి కూర అయితే రెడీ అయిపోతుంది. నేను కాస్త ఉప్పు కూడా యాడ్ చేశాను. చింతపండు కూడా అవసరం లేదు, ఇందులో నుంచి వచ్చే పులుపు అయితే సరిపోతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని వేయించుకోవాలి. కాసేపు మూత పెట్టేసామంటే ఆ ఆవిరితో బాగా ఉడుకుతుందన్నమాట. చూడండి, అప్పుడే ఆవిరికి కాస్త వాటర్ అయితే వచ్చింది. మళ్ళీ ఒకసారి కలుపుకొని వేయించుకోవాలి. ఈ చిన్న ఉల్లిపాయలు వేసాం చూడండి, అదేనండి చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మనం ఇలా కుక్ చేసుకోవాలి ప్లేట్ పెట్టుకొని. చూసారా, వాటర్ కూడా వచ్చింది. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర కొద్దిగా యాడ్ చేశాను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది కూడా కాసేపు వేయించుకోవాలి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పప్పు వేయ వేయాల్సిన అవసరం లేదు, ఏం వేయాల్సిన పని లేదు. ఓన్లీ ఈ చిన్న టమోటాలు మాత్రమే. కొద్దిగా ధనియాల పొడి వేసి వేయించుకోవాలి. ఈ ధనియాల పొడి ఏం చేశానంటే, నేను ధనియాలు తీసి బాగా ఎండపెట్టి మరపట్టించేటప్పుడు కొన్ని పసుపు కొమ్ములు అయితే యాడ్ చేయాలి. బట్ ఆ టైంలో పసుపు కొమ్ములు లేవు. అతను ఏం చేశాడంటే మిరపకాయలు మరపట్టించిన తర్వాత ఈ ధనియాలు మరపట్టించాడు. సో కలర్ అయితే మిరప్పొడిలాగే ఉంది. ఆ చిన్న మిస్టేక్ మీరు చేయకండి.
చూసారా, మన కర్రీ అయితే ఫైనల్కి వచ్చేసింది. బాగా ఉడికిపోయింది. స్లోగా ఉడికించుకోవాలి, అంతేనండి. ఇది ఇందులో నేను స్టవ్ ఆఫ్ చేసేసి నానా కష్టాలు పడ్డాను. అంటే చేతిలో నుంచి జారిపోతుంది. పప్పు కడితో చేసే ట్రై చేశాను, కుదరట్లేదని స్మాషర్ తీసుకొని ఈజీగా మెదిపేశాను. దీన్ని మళ్ళీ మనము పోపు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదు అదే సరిపోతుంది. నేను అన్నీ వేసేసాను కాబట్టి ఇదే సరిపోతుంది. సంగట్లోకి అయితే సూపర్గా ఉంటుంది, రైస్లోకి ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. మరి మీరేం చేశారు ఇవాళ లంచ్లోకి కర్రీస్? కమెంట్ సెక్షన్లోకి రండి, మాట్లాడుకుందాం. ఇంతేనండి, ఈ స్మాష్ చేసేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. అయిపోయింది కర్రీ. సూపర్ కూర, పాతకాలం నాటి పచ్చి టమోటాల పులగూర. బాయ్.